తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. అయితే ఈరోజు మనం వికారాబాద్ జిల్లాలోని అలంపల్లిలో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు దాదాపుగా కూడా పన్నెండు ఎకరాలలో మల్టీ క్రాపింగ్ మెథడ్లో అటు పామాయిల్తో పాటుగా వివిధ పంటలను కూడా పండిస్తా ఉన్నాడు. దాదాపుగా కూడా ఒక సంవత్సరంన్నర వ్యవధి నుంచి కూడా ఈ యొక్క పామాయిల్, అదేవిధంగా మనకి ఇక్కడ వాటర్ మిలన్తో పాటుగా పపాయ కూడా కనిపిస్తా ఉంది. వివిధ పంటలు వేస్తా ఉన్నాడు. అయితే దీనికి ఎంత ఖర్చు అయింది, ఇటు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సహకారం ఏమైనా ఉందా, నేరుగా కూడా రైతు మేకా చంద్రశేఖర్ రెడ్డిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, మనతో పాటుగా రైతు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, చంద్రశేఖర్ రెడ్డి గారు, కంప్లీట్గా ఎన్ని ఎకరాలలో సాగు చేస్తా ఉన్నారు ఫామ్ ఆయిల్? దాంతో పాటుగా ఇంటర్ క్రాప్గా కూడా మనకు కొన్ని పంటలు కనబడతా ఉన్నాయి. సో ఏమేం క్రాప్స్ వేశారు?
యాక్చువల్గా ఇప్పుడు పన్నెండున్నర ఎకరాలు ఆయిల్ ఫామ్ వేసినాం. అందులో two thousand twenty three fifteenth November మేము ప్లాంటేషన్ చేసినాం. ఎకరానికి యాభై ఏడు మొక్కలు గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ తోటి ఒక పర్ ప్లాంట్ ఇరవై రూపాయల చొప్పున తీసుకొని ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇప్పటికీ దాదాపుగా సంవత్సరంన్నర దాటింది. ఈ చెట్లు బాగానే ఎదుగుదల కనపడుతోంది. నెక్స్ట్ ఏంటంటే ఫర్ట్ ఫర్టిలైజరు అదంతా మేము డ్రిప్ ద్వారానే ఇవ్వడం జరుగుతుంది. ఆ డ్రిప్ కూడా మన స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా తీసుకోవడం జరిగింది, ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ద్వారా. ఇప్పుడైతే మొక్కల గ్రోత్ అయితే బాగానే ఉంది. ఇప్పుడే ఈ ఈరోజు ఈ రెండు మూడు రోజుల నుంచి గమనించింది ఏంటంటే మొక్క మొదళ్ళ లోపల ఇట్లాంటివి వస్తూ ఉన్నాయి వన్ అండ్ హాఫ్ ఇయర్కే. అదే దీనికి సంబంధించిన గెల, ఆయిల్ ఫామ్ గెలనేమో అని అనుకుంటున్నాము. దాన్ని మేము వాళ్ళకి హార్టికల్చర్ వాళ్ళకి చూయించేసి ఇది ఏందనేది తెలుసుకోవడం జరుగుతుంది.
ఓకే, అంటే కేవలం ఒక సంవత్సరంన్నర వ్యవధిలో వ్యవధిలోనే ఇప్పటికే గల వచ్చినట్టుగా కూడా మీకు కనిపిస్తా ఉంది.
అవును,
సో వీళ్ళ కంపెనీకి సంబంధించి మాట్లాడుకుంటే ఏ కంపెనీతో టైఅప్ అయ్యారు అండ్ ఆ కంపెనీకి సంబంధించినటువంటి టీం ఎవరైనా విజిట్ చేస్తా ఉన్నారా ఫీల్డ్ని?
ఈ ఆయిల్ ఫామ్కి సంబంధించిన ఈకో పామ్ ఆయిల్ సంబంధించిన వాళ్ళ కంపెనీ ఫ్రీక్వెంట్గా వాళ్ళు వస్తూనే ఉంటారు. ఏమన్నా ఉంటే మొక్క ఏంది, ఏ దానికి డెఫిషియన్సీ ఏముంది, ఏం ఏం సంగతి అనేది ఫర్టి ఫర్టిలైజర్స్ ఫర్టిలైజర్ ఇది ఇవ్వ ఇవ్వండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఏదైనా స్పేస్ ఉంటే కూడా ఏది మన ఆయిల్ ఏది వేప నూనెకు సంబంధించిన అట్లాంటివి కానీ సర్ఫ్ అట్లాంటివి కానీ స్ప్రే చేయమని చెప్పడం జరుగుతుంది. అది ఇమీడియట్గా మేము ఆ విధంగా స్ప్రే చేస్తున్నాం. మొక్కలు మాత్రం ప్రస్తుతం హెల్తీగా ఉన్నాయి.
సో దాంతోపాటుగా ఇంటర్ క్రాప్గా మీరు పపాయాతో పాటుగా వాటర్ మిలన్ కూడా వేసినట్టున్నారు.
అవును,
సో దీనికి సంబంధించిన క్రాప్ ఎట్లా వస్తూ ఉంది, ఎన్ని నెలల నుంచి స్టార్ట్ అయింది, ఎట్లా ఉంది?
అంటే మేము ఫస్ట్ ఇయరు వాటర్ మెలాన్ పెట్టడం జరిగింది. అందులో దాంతో పాటుగా పపాయ కూడా పెట్టినాం.
ఆయిల్ ఫామ్ లైన్కి మధ్యన రెండు లైన్లు, సిక్స్ ఫీట్కి సిక్స్ ఫీట్కి రెండు లైన్లతోటి పప్పాయ లైన్లు వేసినాం. ఆ లైన్ల దగ్గరనే అదే లైన్ల డ్రిప్ ఇచ్చేసి ఇంటర్ క్రాప్ వాటర్ మెలాన్ వేయడం జరిగింది. Water melon mostly two and half months ఉంటుంది. Last year two and half మంత్స్కి కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మాకు నూట ఇరవై టన్నులు దిగుబడి వచ్చింది వాటర్ మెలాన్. లాస్ట్ ఇయర్ మంచి దిగుబడి వచ్చింది. దాంతోపాటుగా పపాయ ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి పపాయ స్టార్ట్ అయింది. పపాయ కూడా ఇప్పుడు మార్కెట్కి తీసుకుపోతున్నాం. దాంట్లో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఈ ఇయర్ కూడా వాటర్ మెలాన్ వేయడం జరిగింది.
ఓకే.
కానీ ఈ పపాయ చెట్లు బాగా ఎదిగినాయి. దాని కింద కొద్దిగా నీడతోటి కొద్దిగా దిగుబడి పోయినసారి కంటే ఈసారి దిగుబడి తగ్గింది.
ఓకే. సో చాలామంది రైతులు ఏంటంటే తొందరగా అయిపోయేటువంటి పంటలు వేసుకుంటూ ఉంటారు. లైక్ మొక్కజొన్న కానివ్వండి, పత్తి కానివ్వండి, పల్లి ఇట్లాంటివి వేసుకుంటూ ఉంటారు. ఎందుకు మీరెందుకు ఈ పామ్ ఆయిల్ రావాలి, పామ్ ఆయిల్ వైపు రావాలి అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
అంటే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ దీని మీద సబ్సిడీ ఇస్తున్నది, ఎంకరేజ్ చేస్తున్నది. దీంట్లో కూడా మేము మలేషియా కూడా వెళ్ళేసి వచ్చినాం. లాస్ట్ ఇయర్ మలేషియా మేము ట్రిప్పు వెళ్ళినాం. మలేషియాలో టోటల్గా కంప్లీట్గా ఎటు చూసినా ఆయిల్ ఫామ్ మొక్కలే కనపడుతున్నాయి. అంటే దీంట్లో లాభాలు అక్కడ మేము కనుక్కోవడం జరిగింది. ఆయిల్ ఫామ్లో మంచి లాభాలు ఉంటాయి అనే ఉద్దేశంతో. దీనికి ఇంకోటి ఏంటంటే లేబరు లేబరు కూడా తక్కువ అవసరం ఉంటుంది. మనకి రెగ్యులర్గా కూడా ఒక మనిషి ఇద్దరు మనుషులు ఉంటే ఈ పన్నెండు ఎకరాలను మనం సాగు చేయడానికి వాటర్ ఇవ్వడము, ఫర్టిలైజర్ ఇవ్వడము ఒక ఇద్దరు మనుషులతోటి సరిపోతుంది. కాబట్టి దీనికి మనుషులు తక్కువ, దిగుబడి ఎక్కువ కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది. దీంతో కూడా మన దేశానికి కూడా కొంచెం మన కరెన్సీ అక్కడ విదేశాలకు పోవడం ఎందుకు, మన మనమే దిగుబడి పెంచి మన మన ఈ దేశంలోనే ఉపయోగపడేటట్టు చేద్దామనే ఉద్దేశంతో మేము ఆయిల్ ఫామ్ సైడ్ వెళ్ళడం జరిగింది.
Thank you thank you అండి.
Okay, thank you.
So ఇతర పంటలతో పోలిస్తే ఈ పామ్ ఆయిల్ అనేది ఎక్కువ దిగుబడి ఇస్తుంది. నాలుగు సంవత్సరాల తర్వాత మొదలయ్యేటువంటి పామ్ ఆయిల్కి సంబంధించి మనం ఒకసారి క్లియర్గా చూస్తే ఇందులో ఇంటర్ క్రాప్గా పెట్టినటువంటి పప్పాయ చెట్లు కనబడతా ఉన్నాయి. అక్కడక్కడ మనకు వాటర్ మిలన్ చెట్లు కూడా కనబడతా ఉన్నాయి. వీటికి నేరుగా కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కూడా వాటర్ సప్లై అనేది కొనసాగుతూ ఉంది. కంప్లీట్గా కూడా దీనికి దాదాపు రెండు అనేక టన్నుల వరకు కూడా దిగుబడి వస్తూ ఉంది. దాదాపు పెట్టినటువంటి ఆరు నెలల సంవత్సరం నుంచే ఖాతా మొదలైనటువంటి నేపథ్యంలో పప్పాయతో పాటుగా ఇటు వాటర్ మిలన్ కూడా ఎక్కువ దిగుబడి ఇవ్వడం వల్ల అధిక లాభాలు పొందేటువంటి అవకాశాలు అనేది రైతు మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అంతేకాకుండా పామ్ ఆయిల్కి సంబంధించి పలు కంపెనీలతో టైఅప్ అయిన నేపథ్యంలో అటు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఇటు రావాల్సినటువంటి సబ్సిడీలు కావచ్చు, అదేవిధంగా అందాల్సినటువంటి సబ్సిడీలు ఇవన్నీ కూడా అందుతూ ఉన్నాయి. వీటి వల్ల కూడా కొంత ఎక్కువ లాభాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయనేది కూడా చెప్తా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇక నీటికి సంబంధించినటువంటి కొరత లేకుండా నేరుగా కూడా డ్రిప్ ఇరిగేషన్ వాడడం వల్ల ఈ యొక్క ఆహ్, పంటకు నేరుగా కూడా నీళ్ళు ఎళ్తా ఉన్నాయి. వీటి వల్ల కూడా కంప్లీట్‌గా కూడా శ్రమ అనేది తగ్గింది. అయితే ఇతర పంటల్లో దాదాపుగా కూడా కూలీల ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. వాటికి కల్టివేషన్ చేయాల్సిన సిట్యుయేషన్స్ ఉంటాయి. అండ్ దాంతో పాటుగా అనేక సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ కొన్ని ఆహ్, సంవత్సరాల పాటు కొనసాగేటువంటి పామాయిల్‌కి సంబంధించి దాదాపు నాలుగు సంవత్సరాల తర్వాత క్రాప్ మొదలవుతుంది గనక ఈ క్రాప్ వేసుకోవడం వల్ల రైతులకు లాభసాయంగా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ శాతం దిగుబడి కూడా వస్తుంది అనేది రైతు చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తున్న సిట్యుయేషన్స్ కనబడతా ఉన్నాయి. మరో ఎపిసోడ్‌తో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.